Hello, good morning to all team. Within few minutes, okay, additional chairs కావాల్సి అక్కడ నుంచి తీసుకోండి. బ్యాక్ సైడ్ సార్, లెఫ్ట్ side ఉన్నాయి. బట్ ఇక్కడ బెంచ్ దగ్గర ఉన్న త్రీ చైర్స్ ని రీప్లేస్ చేయకండి. మిగతా వాళ్ళు ఎక్కడ ఉన్నారు? త్రీ చైర్స్ ముందు ఇమీడియట్ గా ఎన్షూర్ చేయించండి. మీ త్రీ చైర్స్ అక్కడ ఉండేటట్టు. ఓకే, త్రీ చైర్స్ ముందు ఉంటే పర్సన్ శ్రీనివాసు ముఖ్య ఓకే త్రీ చైర్స్ ఉండేటట్టు చూసుకోండి. ఆ స్టాఫ్ అక్కడ కూర్చో.
అవి డైరెక్ట్గా మాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో వీళ్ళు పోస్ట్ చేస్తారు, ఫలానా పేషెంట్కి బెడ్ కావాలని అడిగారు. ఇప్పుడు మూడు రకాల సోర్సెస్ కూడా ఇక్కడ కన్సల్టేట్ చేసి వీళ్ళు ఆ, ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు. ఈయన వాళ్ళ పేషెంట్తో మాట్లాడి ట్రయల్ చేసి వాళ్ళ సిమ్టమ్స్ బట్టి hospital Covid care centre, home isolation ఆయన డిసైడ్ చేస్తారు. ఇది exclusive for one nought four tickets. ఇది ఎక్స్క్లూజివ్ వన్ నాట్ ఫోర్లో మనకి మెయిన్ అడ్మిషన్స్ కన్నా టెస్ట్లు ఎక్కువ ఉన్నాయి సార్. టెస్ట్లు దాదాపు ఒక మూడు వందల వరకు నిన్న
సో మనం ఏం చేస్తాం, ఆ రిక్వెస్ట్ వచ్చిన వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారని అడిగితే, ఫర్ ఎగ్జాంపుల్ మనం పటమట దగ్గర ఉన్నామంటే సో దగ్గర ఉన్న వన్ జీరో ఫోర్ టెస్టింగ్ సెంటర్కి పంపించేస్తాం. అక్కడ టెస్ట్ అయిన వెంటనే ఆ డాక్టర్ మళ్ళీ ఫోన్ చేసి ఇక్కడ శాంపుల్
ఈ వన్ నాట్ ఫోర్ డిస్ట్రిక్ట్ సంబంధించి మొత్తం ఇది
వన్ not four phone number అన్ని తీసుకొని ఆ కన్సర్న్ వాళ్ళకి మెసేజ్లు వస్తూ ఉంటాయి.
స్టేట్ కమాండ్ కంట్రోల్ రూమ్లో సార్ డిస్ట్రిక్ట్ వైజ్ ఆఫీసర్స్ పెట్టారు.
కొన్ని
అక్కడ పర్టికులర్ రిక్వెస్ట్ వచ్చిన వెంటనే మనం ఫస్ట్ కావాల్సిన డేటాని హాస్పిటల్ బెడ్ ఎంత వేకెంట్ ఉన్నాయి, ఈ టీమ్ కంటిన్యూస్లీ ప్రతి ఒక్క హాస్పిటల్కి ఫోన్ చేసి కంటిన్యూస్లీ మానిటర్ చేసి ఎన్ని ఎన్ని హాస్పిటల్లో ఏ బెడ్
మందిని ఒక ఐదు వందలు పెంచాము. ఇక్కడ మిగిలినవన్నీ
అంటే ప్రైవేట్ హాస్పిటల్లో డైరెక్ట్ చేర్చుకున్నా కూడా మీకు వచ్చేస్తుంటుంది మీకు.
మనకి మీ సేవ సర్వీసెస్ లాగా సార్.
ఏమన్నా కరెక్ట్గా వెళ్ళిపోతారు? బెడ్స్ మీరు చెప్పిన ప్రకారం అవైలబిలిటీ ఉంటున్నాయి, మరి ఏం ప్రాబ్లం ఉండలేదా? అయితే ఇది అంబులెన్స్లో పంపిస్తారా?
వన్ not four సెపరేట్గా షిఫ్ట్ పెట్టుకుని మళ్ళీ వెరీ డిఫికల్ట్. మనకు తెలియకుండా చాలా మంది డైరెక్ట్గా వెళ్ళిపోతుంటారు కదా హాస్పిటల్స్. ఆక్సిజన్ డిమాండ్ ఐదు వందల టన్ను, సప్లై టూ హండ్రెడ్ బెడ్స్ పెంచేసరికి ఇంకో పదిహేను పెంచాడు డిమాండ్.
ఫోర్కి ముందు రోజు ఫోన్ చేస్తే కూడా మరుసటి రోజు వరకు కూడా మీకు ఫోన్ చేస్తే మీరు ఏర్పాటు చేశారు, ఫోన్ చేసి ఏర్పాటు చేశారు. అట్లాంటివి జరుగుతున్నాయి ఏమన్నా?
సార్ మొన్న ఒక టూ డేస్ వరకు బ్యాక్ వరకు కొంచెం ఉంది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కోవిడ్ ఏదైతే సెకండ్ వేవ్ నడుస్తుందో దాని పర్యవేక్షణ కావచ్చు, కోవిడ్ బారిన పడిన ప్రతి వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతోనే వన్ నాట్ ఫోర్ కాల్ సెంటర్ని ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరిగింది. కృష్ణా జిల్లాకు సంబంధించి విజయవాడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఈరోజు ఈ వన్ నాట్ ఫోర్ ఏ విధంగా పనిచేస్తుంది కాల్ సెంటర్ అని చెప్పని ఈరోజు జేసీ గారితో, సబ్ కలెక్టర్ గారితో, అదేవిధంగా హెల్త్ అధికారులతో కలిపి ఈరోజు పర్యవేక్షించడం జరిగింది. చక్కగా ఎవరికైతే కనుక టెస్ట్ చేయాలన్నా కానీ, అదేవిధంగా కోవిడ్ పడి వాళ్ళకి ఏదైనా హాస్పిటల్ బెడ్ కావాలన్నా కానీ, హోమ్ ఐసోలేషన్ ఉండటానికి మందులు సప్లై చేయడానికి కానీ అన్ని విధాలు కూడా ఈ వన్ నాట్ ఫోర్ పనిచేస్తుంది. One nought four call centre అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే ఏ సమస్య కూడా ఐడెంటిఫై చేసి వన్ నాట్ ఫోర్ కాల్ చేస్తే ఫోర్ అవర్స్ లోపు ఆ సమస్యకి పరిష్కారం చూపెట్టాలనేది జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఎక్కడ బెడ్స్ ఖాళీ ఉన్నాయి, ఎక్కడ టెస్ట్ సెంటర్లు ఉన్నాయి, అదేవిధంగా వన్ నాట్ ఫోర్ కనుక ఫోన్ చేసి టెస్ట్ కావాలంటే కనుక వాళ్ళు నోట్ చేసుకుని అక్కడ ఉన్న దగ్గర ప్లేస్కి వాళ్ళే వన్ నాట్ ఫోర్కి సపరేట్గా కూడా టెస్టింగ్ సెంటర్లు పెట్టడం కానివ్వండి, విజయ కృష్ణా జిల్లా పరిధిలో ఉన్న నలభై రెండు హాస్పిటల్ యొక్క డేటా పూర్తిగా కూడా ఈ కాల్ సెంటర్లో అవైలబిలిటీ ఉంటుంది. మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళాలనే ఉద్దేశం కూడా ఇక్కడ ఈ కాల్ సెంటర్ నుంచి వారికి గైడ్ లైన్స్ ఇచ్చి అన్ని విధాలు కూడా కోవిడ్ బాధిన పడిన వారందరికీ కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడానికి వన్ నాట్ ఫోర్ ఒక ఆదర్శం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు జస్ట్ ఇప్పుడే నేను కనుక్కున్నాను, టెస్టింగ్లు అయితే కనుక ఒక మూడు వందల మందికి ఎంతమంది పెండింగ్ ఉన్నాయన్నారు, అది ఇవాళ రూపంలో క్లియర్ అయిపోతుంది. అదేవిధంగా ఒక ఐదుగురు మాత్రమే ఇంకా బెడ్స్ కోసం ఉన్నాయన్నారు. ఎందుకంటే కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా మూడు సుమారు కోవిడ్ హాస్పిటల్స్ని నలభై రెండుని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో మూడు వేల ఐదు వందలు బెడ్లు కానివ్వండి, కోవిడ్ కేర్ సెంటర్లు అయితే కనుక సుమారు రెండు కోవిడ్ సెంటర్లు రెండు సెంటర్లు పెట్టినా కానీ రెండు వేల ఐదు వందల మందికి ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా హోమ్ ఐసోలేషన్ ఉన్నవాళ్ళు కూడా వారికి కావాల్సిన మెడిసిన్స్ అంతా కూడా ఉచితంగానే ప్రభుత్వం ఇచ్చే విధంగా కూడా చర్యలు చేపట్టాం. కాకపోతే ఈ యొక్క సిచ్యువేషన్లో ఏదైతే కొంచెం కష్టంగా ఉంది సిచ్యువేషన్లో కోవిడ్ బారిన బాధితులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మనోధైర్యం పెంచుకోవాలా. ఎవరికి వాళ్ళు ధైర్యంగా ఉండి కనుక ఇది మనం జయించగలుగుతాం అనుకుంటే కనుక తప్పకుండా కూడా అందరూ బయటికి రాగలుగుతారు. కాకపోతే ఎవరికి వాళ్ళు తప్పనిసరిగా వెంటనే ఆక్సిజన్ పెట్టుకోవాలని చెప్పని అవసరం లేకపోయినా ఆక్సిజన్ వాడడం కానివ్వండి, అదేవిధంగా ఇంజక్షన్స్ ఏదైతే మన రెమెడిసివిర్ ఇది రెమ్డెసివిర్ ఇంజక్షన్స్ అయితే కనుక అవసరం లేకపోగానే వాడడం కానివ్వండి, ఇవన్నీ కూడా అవసరం మేరకు డాక్టర్ల సలహాల మేరకే వాడుకుంటే కనుక అందరికీ కూడా సరిపోయే అవకాశం ఉంది. ఏదేమైనా కానీ ఇంజక్షన్స్ కావచ్చు, ఆక్సిజన్ కావచ్చు, రానున్న రెండు మూడు రోజుల్లో వీటిని కూడా అధిగమించి ప్రతి వాళ్ళకి కూడా అందుబాటులో ఉంచడానికి అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా నగరంలో కానీ కృష్ణా జిల్లాలో కానీ ఎక్కడైనా కనుక కోవిడ్ హాస్పిటల్స్ తీసుకోకపోతే కనుక వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు కానీ, ఇతర హోటల్స్ కానీ అటువంటి ఏమన్నా కూడా అక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటే కనుక వాటిని కూడా కోవిడ్ హాస్పిటల్ కింద మార్చడానికి కూడా ఈ కృష్ణా జిల్లా యంత్రాంగం అంతా కూడా సం సంసిద్ధంగా ఉంది. నేను ఒక్కటే చెప్తున్నాను, ఎవరైతే కోవిడ్ కోసం ఇబ్బంది పడుతున్నారో ఎవరు కూడా అధైర్యపడబాకండి. జాగ్రత్తగా కనుక మన జాగ్రత్తలు మనం తీసుకుంటే కనుక కోవిడ్ నుంచి బయటికి రావచ్చు. అదేవిధంగా కోవిడ్ రాకుండా కూడా అవసరం మేరకే మీరు బయటికి రావాలి తప్ప ఊరికే ఆదివారం సెలవు వచ్చింది కదా అని చెప్పని బయటికి వెళ్ళడం, గుమ్ముకూడాలు, అక్కలేని ప్రదేశాలకు వెళ్ళడం అనేది తగ్గించుకొని ఎవరికాళ్ళు మాస్క్ తప్పకుండా ధరించాల్సిన అవసరం ఉంది. భౌతిక దూరం ఉండాలా, ఎప్పటికప్పుడు శానిటైజేషన్ ఇవన్నీ కూడా శానిటైజర్స్ కూడా వాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని తెలియపరచుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు పూర్తిగా కూడా కోవిడ్ మీద చాలా జాగ్రత్తలు తీసుకొని అటు క్యాబినెట్ మంత్రులతో కమిటీ కావచ్చు, అధికారులతో నోడల్ అధికారులు నోడల్ సీనియర్ అధికారులతో కూడా పర్యవేక్షించడం కావచ్చు, ఎప్పటికప్పుడు కోవిడ్ మీద అప్రమత్తంగా ఉంటూ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం ఒక అందరికీ కూడా దిక్సూచిలాగా ఇంతకుముందు చూసుకోండి, వన్ నాట్ ఫోర్ అనేది ఇంతకుముందు పక్క రాష్ట్రంలో కూడా ఎక్కడ లేదు. ఈరోజు కోవిడ్ బారిన పడిన ప్రతి వాళ్ళకి కూడా వన్ నాట్ ఫోర్ ఒక చక్కటి అవకాశంగా ప్రభుత్వం కల్పిస్తుంది తెలియపరచుకుంటూ తప్పకుండా వీటిని రానున్న రోజుల్లో వీటన్నింటినీ మరిన్ని పెంచుకునే విధంగా ముందుకెళ్తామని చెప్పి తెలియపరచుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఈ కోవిడ్ కోవిడ్ దాని మీద ఎప్పటికప్పుడు వారి యొక్క సలహాలు సూచనల మేరకు అధికారులు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ చక్కగా పనిచేస్తున్నారు. అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ కరోనా బాధన ఎవరు కూడా పడకూడదని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.
గాలికి వదిలేసిందని చెప్పి ప్రతిపక్ష టీడీపీ విమర్శలు చేస్తున్నారు.
సార్, ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ నుంచి వదిలేసి విజయవాడ రమ్మని చెప్పండి. జూమ్ యాప్లో ఒకటి ఎవరికాళ్ళు ఉన్నాయి, హైదరాబాద్లో కూర్చొని జూమ్ యాప్లో చూస్తాడు తప్ప ఒక్కసారైనా ఆంధ్ర రాష్ట్రంలో కోవిడ్ ప్రజలు జాగ్రత్తగా ఉండమని ఎప్పుడైనా చెప్పాడా? ఎప్పుడు కూడా మంచి ఎప్పుడు మాట్లాడు చంద్రబాబు నాయుడు. అతన్ని ఓడించాడని చెప్పని కోపం, రాష్ట్ర ప్రజలు ఆయన ఓడించారని చెప్పని రాష్ట్ర ప్రజల మీద కానీ ప్రభుత్వం మీద కానీ చంద్రబాబుకి ఎప్పుడు కూడా కోపం ఉంటుంది. ఒక మంచి సలహా ఇమ్మని చెప్పండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సిచ్యువేషన్లో కూడా చిన్న వయసులో ఉన్నా కానీ ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రి అంటే కూడా బెస్ట్గా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తుంటే మెచ్చుకోవాలా, రాష్ట్ర ప్రజలకు ధైర్యం చెప్పాలా, అవసరమైతే ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలా. ఇప్పుడు కూడా నీచ రాజకీయాలు చేశాడంటే ఇటువంటి నీచ రాజకీయాలు చేసేది ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే అంటే రాష్ట్ర ప్రజలకు తెలుసు. వాళ్ళు ఎవరు కూడా ఆయన చెప్పిన మాటలు ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. Thank you. Oxygen కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి వాస్తవం. ఇప్పుడు కూడా మనకున్న డిమాండ్ కంటే కూడా ఇంకా ఎన్ని రకాల ఎఫర్ట్స్ పెట్టినా కొంత గ్యాప్ కనబడుతుంది. కొద్ది రోజుల్లోనే ఆల్రెడీ గౌరవ మంత్రివర్యులు కూడా ఇంతకుముందు రివ్యూ చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఎక్కడ అవకాశం ఉన్నా కానీ దీనికి కూడా కేంద్ర ప్రభుత్వం కొంచెం సహకా సహాయం అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బుకి వెనకాడట్లేదు, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దాన్ని ప్రొక్యూర్ చేసుకుని సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందిస్తే కనుక ఈ ఆక్సిజన్ కొరతని అధిగమించవచ్చు. ఏదేమైనా కానీ కొద్ది రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అనేక రకాల ఏర్పాట్లు దాని మీద చేశారు కాబట్టి కొద్ది రోజుల్లో ఈ ఆక్సిజన్ నుంచి కూడా బయటకు వచ్చి నేను నేను పేషెంట్ని కూడా ఒకటే నేను కోరుకుంటున్నాను, అవసరం మేరకు మాత్రమే ఆక్సిజన్ వాడండి. ఏదో ఆక్సిజన్ ఉంది కదా అని చెప్పని ఊరికి దాన్ని వేస్ట్ చేసుకుంటే ఇంకొక వ్యక్తికి అవకాశం లేకుండా పోతుంది. ఆక్సిజన్ కావచ్చు, ఇంజక్షన్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, డాక్టర్ల సూచన మేరకు, డాక్టర్ల సలహాల మేరకు అవసరం మేరకే వాడుకోవాలని చెప్పని కొద్ది రోజుల్లోనే ఈ యొక్క ఆక్సిజన్ దగ్గర నుంచి కూడా మేము మనందరం కూడా ఇబ్బంది నుంచి బయటపడతామని చెప్పని పూర్తి నమ్మకం, విశ్వాసం తెలియపరచుకుంటాం. Thank you.